నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనలతో టిడిపి నాయకులు మదన్ మోహన్ రెడ్డి సమస్య మీది పరిష్కారం మాది అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏ సమస్య ఉన్నా తమకు ఫోన్ చేస్తే మీ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సమస్య మీది పరిష్కారం మాది కార్యక్రమాన్ని డివిజన్లో ప్రారంభించామని, ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని ఎప్పటికప్పుడు సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 19వ డివిజన్ టిడిపి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య తెలుసుకొని చెప్పి వచ్చా. ఇది నా నెంబరు, ఏదన్నా ఉన్నా కూడా ఫోన్ చేయండి అన్న. ఏదన్నా సమస్య ఉంటే తెలుసుకొని వచ్చా అన్న. ఏదన్నా ఉంటే చెప్పండి. సమస్య తెలుసుకొని చెప్పి సమస్య మీద పరిష్కారం బాధ్యత కార్యక్రమం పెట్టి తిరుగుతా ఉన్నా. ఏదన్నా సమస్య ఉంటే ఇది నా నెంబరు, ఫోన్ చేయండి. మీ వాటర్ చెత్త ఎన్ని ఎత్తుకుపోయారని చెప్పి వస్తున్నాను. ఏమన్నా ఉంటే ఫోన్ చేయండి. Thank you అన్న. అమ్మాయి ఉంది, కార్యక్రమం పెట్టుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం రోజుల్లో 6 కోట్ల రూపాయలతో ఈ వార్డులో అభివృద్ధి చేశా. అవి కాకుండా జనాలతో ఇంకేదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే తెలుసుకోమని తిరుగుతా ఉన్నాను సార్. ఏదన్నా ఉన్నా నా నెంబర్ ఉంటుంది సార్, ఇది ఎప్పుడన్నా కాల్ చేయండి సార్. Thank you sir. ఏం లేదమ్మా, సంవత్సరం అయింది గవర్నమెంట్ వచ్చి 6 కోట్ల రూపాయలతో ఈ వార్డులో అభివృద్ధి పనులు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు అన్నీ కట్టాము. కానీ ఇంకా కూడా ఏదన్నా సమస్యలు ఉంటే తెలుసుకుందాం అని చెప్పి తిరుగుతా ఉన్నాను.
ఇది సార్
చెప్పమ్మా.
లేదా ఉన్నారు మారు కిందకు వచ్చారా?
తెలుసు.
ఓ కింద కనపడింది.
అంతే అన్న. ఓకే. డివిజన్ కార్పొరేటర్ని మీ సమస్య ఫోన్ చేయండి. ప్రతి ఇంటికి తిరిగి సమస్య నాది నా నెంబరు. ఈ 1 ఇయర్లో 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశారు ఈ వార్డులో. ఇంకా స్థానికంగా సమస్యను తెలుసుకొని తిరుగుతాం. సరేనా? సమస్యను తెలుసుకుందామని ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరంలో ఈ వార్డులో 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశా. ఇంకేదన్నా ఉన్నా కూడా ఇది నా నెంబరు, ఎప్పుడైనా ఏమైనా ఫోన్ చేయండి అన్న. అన్న తెలుసు, అన్న ఫస్ట్ టైం 6 కోట్ల రూపాయలతో ఈ డివిజన్లో అభివృద్ధి పనులు చేశా. ఇంకా మీ దృష్టికి ఏదైనా వచ్చినా చెప్పండి. ఇది నా నెంబర్ సార్, ఎప్పుడైనా ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు sir. Thank you sir. Thank you.
అందరికంటే ముందు ఆయన నాకు తోడు.
ఆయనే కదా అయితే అందరికి తోడు.
నా జీవితానికి ఒక దారి.
చెప్పించింది ఆయనే నాకు.
అప్పటి నుంచి కూడా శివనింటి దగ్గర నుంచి కూడా ప్రారంభిస్తున్నా. అదే కార్యక్రమాన్ని ఈరోజు శివనింటి దగ్గర నుంచి ప్రారంభించి ఇది 10 రోజుల పాటు 19 డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు, ఏదైనా చెత్త సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, డ్రైనేజీ సమస్య ఉన్నా, చిన్న చిన్న సమస్యలుంటే వాటిని తెలుసుకొని ఎక్కడికక్కడ అధికారులు తీసుకొని అధికారుల దృష్టికి అటు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలని పరిష్కరించేదానికి కృషి చేస్తానని తెలియజేస్తూ 19వ డివిజన్ ప్రజలందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నన్ను ఓట్లేసి గెలిపించినటువంటి నా శ్రీమతిని గెలిపించిన రోజే మాటిచ్చా, ఈ డివిజన్ ప్రజలు నా జీవితంలో నన్ను కన్న తల్లిదండ్రుల తర్వాత నేను మర్చిపోలేనిది ఎవరైనా ఉన్నారు అంటే అది 19వ డివిజన్ ప్రజలే. నా జీవితాంతం నా రాజకీయ వాళ్ళు రాజకీయ జన్మనిచ్చినటువంటి 19వ డివిజన్ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.